సాగరఘోష కావ్య ప్రయాణంలో ఆ పిల్లలు అనేది మీకు ఎక్కువ.
నాకు అటువంటి ఘట్టాలు ఏమనిపించాయంటే, ఒక మనం కృషి చేస్తూ ఇక్కడ నాకు ఒక ఆధ్యాత్మికత మీద అపారమైన విశ్వాసం ఎప్పుడు కలిగిందంటే ఇలాంటివి చూసినప్పుడేనండి. ఒకటి కనకధార ప్రభావం, కాలేజీ ఇబ్బందులు అన్నీ ఒక్కసారి తెలగపోవడం.
ఆ సరస్వతి పద్యం
సరస్వతీదేవికి ఒక్కసారి డబ్బు ఇవ్వమ్మా అని అడగగానే ఒక 2-3 నెలలు తిరగకుండా ఆ కాలేజీ మూసేయడం అయిపోయింది, ఇంకో దాంట్లో చేరడం అయిపోయింది. డబ్బు గురించిన ఆలోచన నాకు అవసరం లేదు.
అయిపోయింది అయిపోయింది.
ఎక్కడో చేస్తుంటే ఎవరో 4,000 5,000 ఇచ్చేవారు, నడిచిపోయేది. అసలు ఒక దశలో ఒక 10 ఏళ్లలో 97లో నేను ఈ పద్యం చెబితే 2007 నాటికి మనకు ఉద్యోగం అవసరం లేదండి, దీని మీద బతికేయచ్చు.
అదే అదే ఉద్యోగం చేయక్కర్లేదండి అంతే.
మరి ఇది దైవానుగ్రహం కాకపోతే ఏంటండి, మనం చేస్తే అవుతుంది అది.
అవును.
అక్కడ నాకు దేవుడి మీద అపారమైన విశ్వాసం కలిగింది. కలిగి ఇంకా మనం దేవుణ్ణి వదలొద్దు, కవిత్వాన్ని వదలొద్దు, మనం ఖచ్చితమైన ఆత్మగౌరవంతో బతకాలి, ఎక్కడ కక్కుర్తి పడద్దు.
రెండు సమానమే మీకు.
మళ్ళీ వాడెవడో షష్టిపూర్తి అంటే వెళ్ళడం, వీడెవడో సన్మానం అంటే వెళ్ళడం, వాడిని పొగడడం, 1,00,000 రూపాయలు ఇచ్చుకో, వాడు మనం వెళ్ళినా డబ్బులు ఇచ్చుకోవద్దు, మనకి ఇష్టమైతేనే వెళదాం, లేకపోతే వెళ్ళొద్దు, నేను రానని చెప్పేద్దాం అని ఇంత ఖచ్చితమైన నిబంధనలు. దేవుణ్ణి నమ్మితే ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయని తెలిసాక నేను అమాయకుండా సార్ మనుషుల్ని నమ్మడానికి.
ఇంకెందుకు టైం వేస్ట్ కార్యక్రమం.
మనకిప్పుడు టాప్ మోస్ట్ అనంతకోటి బ్రహ్మాండ నాయకుడు మన పద్యానికి వశమవుతూ ఉంటే ఈ చోటా గ్యాంగ్ ఎవరండి మనకి?
ఈడెందుకు మన చేతులు
వీడు ఎంత కోటీశ్వరుడైనా కానీ వాడికి 1000 కోట్లు ఉండని నాకెందుకు?
ఆయన ముందు తక్కువే కదా,
ఆయన ముందు తక్కువ, వెంకటేశ్వర స్వామి కంటే ఎక్కువ ఎవరికి లేవు కదా.
ఎవడు లేడు.
మనం ఆయన అడుగుతాం.
అవును
ఈ వీళ్ళందరి ముందు చేయి చాపి వాళ్ళు మనవరాలు మొక్కు తుడిచి పద్యాలు చెప్పి మనకేంటండి కర్మ.
అవును.
నాకు ఆ ధైర్యం 98లో ఈ సాగరఘోష రాసే ముందే పద్యాలతోటి కష్టాలు తొలగుతాయి, దేవతల పద్యాలకి వశం అవుతారు, కవితారూప తపస్సు చేసేదను శ్రీకంఠ అన్నాడు ఆయన.
అన్నాడు కదా.
అది నాకు రుజువైంది. అందుకని అదే చేద్దాం. అందుకని ఒకవేళ నాకు మనస్సులో ఏదైనా నాకు విదేశాలు వెళ్ళాలి, అమ్మవారిని అడిగాను నేను, వీసా రాక వెళ్ళలేదు. ఆవిడకే చెప్పాను, పోన్లేమమ్మా ఈ ఏకాంతమునందు అన్నాను నేను, అంతే. నీ ఏకాంతంలో నిన్ను సేవించుకుంటున్నాను నేను, ఇంకేం నాకు అక్కర్లేదు.
అంటే మీరు ఏ ఏ సందర్భానైనా మీకు అనుకూలంగా పాజిటివ్గా మలుచుకునే లక్షణం కూడా మీకు
ఉంది. ఆ పద్యాలు ఆ దేవుడి మీద, సరస్వతీదేవి మీద, అమ్మవారి మీద, గౌరీదేవి మీద నేను చెప్పిన పద్యాలు ఇష్టదైవం అనే పేరు మీద పుస్తకం వేశాం. 500 పద్యాలు వేసాం. అవన్నీ నా కోసం నేను చెప్పుకున్నవి. చాలామంది అడగ్గా అడగ్గా సభల్లో చెబుతుంటే బాగున్నాయండి వాటిని పుస్తకం కింద వేయండి అంటే ఈ మధ్యన 2-3 ఏళ్ల క్రితం వాటిని ఇష్టదైవం అని వేశాం.
ఓహో.
మొత్తం మన హిందువులు ఆరాధించే 13 మంది దేవతల మీద నేను చెప్పిన పద్యాలు ప్రధానంగా 160 పద్యాలు అమ్మవారి మీద ఉన్న గౌరీదేవి, ఓ 80 సరస్వతీదేవి, ఓ 80 శివుడు, మిగిలిన దేవతలు అందరూ.
అంటే వీళ్ళందరూ మీరు కూడా ఆరాధించినట్టే కదా లెక్క.
అందరిని ఆరాధించేసినవే, ఆరాధించినట్టు కాదు, ఆరాధిస్తూ ఉంటే కలిగిన భావాలు.
అదే భావాన్ని పద్య రూపంలో.
పొద్దున్న నేను సంధ్యావందనాన్ని కూర్చుని నా దేవతార్చన పెట్టెలో పైన జేసీ జెండా ఉంటుంది, జెండా ఆ కింద మా అమ్మ నాన్న ఫోటో ఉంటుంది. ఆ గది తీస్తే మీకు అర్థమవుతుంది.
ఓహో.
పైన దేశీ జెండా, కింద మా అమ్మ నాన్న ఫోటో, ఆ కిందనే దేవతార్చన పెట్టి.
అబ్బా.
హ్మ్.
అందులో శివుడు పార్వతి బొమ్మ ఉంటుంది, వినాయకుడు ఉంటాడు, కనకధారాదేవి ఉంటుంది, మొదటి నుంచి నన్ను కాపాడింది ఆవిడే, గాయత్రీదేవి ఉంటుంది, బ్రాహ్మణం సంధ్యావందనం చేసుకోవాలి అంటే ఇవే ఉంటాయి.
హ్మ్. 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 అదే తప్పదు కదా అది.
అవి కూడా ఎవరో ఇచ్చిన ఫోటోలే, ఏం పెద్ద కాశీ నుంచి ఏం తేలేదు వాటిని.
హ్మ్. అదే. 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 దానికి పెద్ద అలంకారం ఏం లేదు.
నాకు నమ్మకం ముఖ్యం అంతే. అక్కడ ఇప్పటికే పద్యం చదివితే అనుభూత్యాత్మకంగా చదవాల్సిందే, దేవుడికి ఇది మొక్కుబడి అనుకుని నేను చదవను.
మామూలు సింపుల్. అంటే మీ ఇప్పుడు మీ మీ నోట్లో నుంచి గాని, రాతలో నుంచి గాని వచ్చిన పద్యాలన్నీ కూడా మీరు అప్పటికప్పుడు మీకు ఒక భావావేశంతో రాసినవన్నీ.
పూర్తిగా పూర్తిగా భావావేశమే.
హ్మ్. తర్వాత సాగరఘోష కావ్యంలో చాలా వస్తువులు చెప్పారు కదా సార్ మీరు.
అవును అవును ఉన్నాయి.
ఎన్ని రకాల వస్తువులు చాలా ఉన్నాయి కదా! మీరు తరంగాల దగ్గర నుంచి మౌనం దాకా చెప్పారు. ఫస్ట్ తరంగం గురించి చెప్పారు.
ఇయ్యది విశ్వకావ్యము మహీతలమంతయు దీని మేను, నేను ఎయ్యది తోసిపుచ్చగలను, ఏజది ప్రక్కకు పెట్టువాడ, తానై అరవింద సుందర మహాసన ఎయ్యది బుద్ధి లోపలం చెయ్యన దోపజేసినదో సాహసినై పలికించినానదే.
హ్మ్. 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 ఓహో!
ఇది విశ్వకావ్యం. ఎందుకంటే ఇవి దీంతో వచ్చే ఇబ్బంది ఏమిటంటే, సాగరఘోష లాంటి విస్తృతమైన సబ్జెక్ట్ ఉన్న చోట ఇందులో లేని విషయం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు అన్నట్టుగా అన్ని దేశాలు, రష్యా చరిత్ర, చైనా చరిత్ర, కార్ల్ మార్క్స్ సిద్ధాంతం ఎలా ఉత్థానం పతనం రెండు రాశా, ఎలా ఎందుకు ఉద్ధరింపబడింది, ఎందుకు పైకి వెళ్ళింది, ఎందుకు ఆకట్టుకుంది, ఎందుకు పతనమైంది, అమెరికా జీవన విధానం, అమెరికా స్వాతంత్ర సంగ్రామం, రష్యా స్వాతంత్ర సంగ్రామం, బ్రిటిష్ వాళ్ళ ఏలుబడి, మన స్వాతంత్ర సంగ్రామం, చివరికి ఇజ్రాయిల్ గురించి, ఇజ్రాయిల్లో ఉండే సేంద్రియ బిందు సేద్యం, సేంద్రియ వ్యవసాయం, నార్వే దేశం గురించి, నెదర్లాండ్స్ గురించి, నెదర్లాండ్స్ వాళ్ళు సముద్రాన్ని వెనక్కి గెంటి భూమిని నిర్మించుకున్నారు వాళ్ళ కోసం.
అవును. చాలా మార్క్సిజం, కార్ల్ మార్క్స్ అది ఒకరేంటి. హ్మ్. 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 అవును. వ్యవసాయం వాళ్ళు నంబర్ 1 కదా వాళ్ళు. హ్మ్. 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 హ్మ్.
భూమండలం మీద వాళ్ళకి చోటు లేదు
అంటే ఒక రకంగా చెప్పాలంటే మీరు వార్తలకి కావ్యరూపం ఇచ్చారు.
అంతే.
హ్మ్.
దాన్ని కవితా రూపంలోకి మార్చి, దానికి నాకు ఈనాడు పత్రిక అయితే, ఆ విశ్వరచన అయితే, నేను చదివిన గ్రంథాలు అయితే బాగా ఉపయోగపడ్డాయి.
హ్మ్. సార్ ఇప్పుడు కార్ల్ మార్క్స్ గురించి మీరు అందులో రాశారు కదా!
అవును.
దీనికి మీరు చిన్నప్పుడే మీ గ్రంథాలయాలు, మీ ఊరి గ్రంథాలయంలో మీరు దాస్ క్యాపిటల్ ముప్పాళ్ళ రంగనాయకం రచన అవన్నీ చదివారు కదా!
నేను 78లో ముప్పాళ్ళ రంగనాయకమ్మ రాసిన దాస్ క్యాపిటల్ ఆవిడ అనువాదం చేసింది.
హ్మ్.
అదే ఉదాహరణలు ఇచ్చింది, అది అనువాదం అనడానికి లేదు, అది వివరణాత్మక వ్యాఖ్యాన గ్రంథం.
అదే అదే. హ్మ్.
అది నేను పూర్తిగా చదివి ఆవిడతో ఉత్తర ప్రత్యుత్తరాలు కొనసాగించాను.
ఆ!
ఏమైనా అనుమానాలు ఉంటే అడిగేవాడిని, ఆవిడ చెప్పేది.
మీ ఊరు దగ్గరే కదా ఆవిడ కూడా.
అదేం లేదు, ఆవిడ హైదరాబాద్లో ఉండేవారు అప్పుడు.
ఇప్పుడు అప్పుడు తాడేపల్లి కూడా దగ్గరే కదా!
నేను వరంగల్లో ఉన్నాను అప్పుడు.
అప్పుడా? అదే.
ఈ పరిణామం ఉద్యోగం చేస్తున్నాను నేను అక్కడి నుంచి ఓపికగా అందులో అడిగేవాడిని, ఆవిడ రాసేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక దానికి ఆవిడ చెప్పిన సమాధానం నాకు ఎప్పుడు గుర్తుంది.
హ్మ్.
ఏమిటంటే, ఆవిడ ఈ మధ్యలో ఏం రాశారని ఏదో రాసి అడిగాను, ఈ మధ్యలో ఏమైనా కొత్త పుస్తకాలు రాశారని ఏదో అడిగా.
హ్మ్. హ్మ్.
అంటే చదువు పెరిగితే అడుగుతాం కదా, నేను కుర్రాడిని, నాకంటే చాలా పెద్ద ఆవిడ.
అదే అదే. ఆ!
ఆవిడ ఏం చెప్పిందంటే, నరసింహారావు గారు మీరు కూడా ఇలా ఆలోచిస్తారేమిటి, ఎప్పుడు ఏదో రాస్తూ ఉండాలా రచయిత అంటే, ఆవు ఎప్పుడు పాలివ్వాలా, పాలివ్వడం మానేస్తే ఇంత గడ్డేయరా అంది.
ఆ! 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 ఆ!
బాబోయ్, ఆ మాట నాకు అప్పటి నుంచి పట్టింది ఏంటంటే, నిజమే, మనం అస్తమానం రాయాల్సిన పనే లేదు, రాసిన చదువుకోమను.
ఆ! ఆ! ఆ!
ఇప్పటికి నన్ను సాగర్ ఘోష తర్వాత ఏమి రాశారని నేను రాయనని చెబుతాను నేను.
ఆ!
సో ముప్పాళ్ళ రంగనాయకమ్మ అధ్యయనం మీకు ఉపయోగపడింది.
ఉపయోగపడింది.
తర్వాత దాస్ క్యాపిటల్ వరకు, ఆ పాయింట్ వరకు.
దాస్ క్యాపిటల్ వరకు, ఇంకేవో పుస్తకాలు అన్నీ ఉన్నాయి మనకు ఆ పాయింట్ వరకు.
తర్వాత మీరు ఈ సాగర ఘోష
అంటే కమ్యూనిజం పట్ల ఒక అవగాహన కలగడానికి ఈ పైగా అది నేను చదివింది 78లో, సాగర ఘోష రాసింది 98లో, 20 ఏళ్ళు తేడా ఉంది.
అవును, 20 ఏళ్ళు తేడా ఉపయోగపడింది.
కానీ ఈ పరిజ్ఞానం ఉపయోగించింది నాకు.
నిరంతర అధ్యయనము, గతంలో చదివినవి, తర్వాత మీ ఆలోచన అన్నీ కలిపి అందులో వచ్చేసాయి.
అన్ని సిద్ధాంతాలు చదివాను నేను, బౌద్ధం, జైనం అన్ని సిద్ధాంతాలు చదివాను.
తర్వాత మీరు పోతన గారిని, తిక్కన గారి గురించి వర్ణిస్తూ అద్భుతమైన పద్యాలు చెప్పారు. అవి మనం ఎలాగో అలా ఉండలేము, కనీసం వాళ్ళ రూపం చెబుదాం అనుకున్నారా ఏంటి సార్ అది? ఇది రాజుల గడ్డం అంటే నన్ను రాజు సభాస్థలి చూడనైనా.
అది అప్పుడు నాకు నిజానికి ఆ పద్యాలకి ప్రేరణ ఏంటంటే నాలో జరిగిన ఒక ఘర్షణ. అప్పుడు సాగర ఘోష రాసిన సమయం 2000 కదా, 2000 అక్టోబర్ 8, 4 ఏళ్ళు పట్టింది.
4 ఏళ్ళు పట్టింది అన్నారుగా మొత్తం.
2 ఏళ్ళు చదివాం, 2 ఏళ్ళు రాసాం, ఏదైనా 4 ఏళ్ళు మొత్తం 97 నుంచి 2001 వరకు. అప్పుడు మీకు అవధాన రంగంలోనూ ఈ సాహిత్య రంగంలోనూ ఈ వచనం పద్యం యుద్ధం ఒకటి, అవధాన రంగంలో కూడా నాయకుల్ని ఆకట్టుకోవాలి అనేటువంటి అభిప్రాయం ఒకటి. అలా విద్యకు అసలు ఆకట్టుకోకుండా మన అవధానానికే అంకితమే మనం చేయలేమా అనేది ఒకటి. ఈ ఘర్షణ నాలో ఉండేది.
అసలు మీరు నరాంకితమే వ్యతిరేకం అన్నారుగా.
నేను మొదటి నుంచి వ్యతిరేకం. అందుకే సాగరఘోషలో శ్రీనాథుడు పోతన గురించి రాసినప్పుడు ఈ ఘర్షణ రాశాను నేను.
ఈ బ్యాచ్ ఉన్నారు అందులో.
బ్యాచ్ ఉన్నారు,
<laughs>
ఉంటారు, మన పేర్లు ప్రకటించం కానీ లేదు చివరికి నెగ్గేది ఈ వాదమే.
అదే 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 అర్థమయ్యే వాళ్ళందరికీ అర్థమవుతుంది అది.
నేను స్పష్టంగా అర్థం అవుతుంది. కవిత్వం అంటేనే వ్యంగ్యం కదండి.
అంతే.
అందుకే నేను అందులో శ్రీనాథుడి గురించి పోతన గురించి ఆ ఘర్షణ వచ్చినప్పుడు లోకంలో మనం కొంతకాలానికి కానీ కొందరు గుర్తింపు, నేను అవధానాలు చేసినా కూడా సహస్రావధానం ధారణ సహితంగా చేసినా నాకు రావాల్సిన గుర్తింపు రాలేదు, సొమ్ము రాలేదు. నాకు బాధగా ఉండదు లోపల.
చాలా ఉంటుంది, ఎందుకు ఉండదు? ఎంత పెద్ద శ్రమ అది.
పైగా నాకు అవసరం, గుర్తింపు అవసరమే, సొమ్ము అవసరమే.
శ్రమ అవసరము.
శ్రమ పడ్డాం. ఒక టీవీ వాళ్ళు మొత్తం రికార్డు చేస్తామని వచ్చి 10 రోజులు చేసి మధ్యలో బల్బు పేలిపోయిందని వెళ్ళిపోయాడు. పేర్లు అనవసరం. నాకు ఎంత దుఃఖంగా ఉంటుంది.
అదే అదే అవును.
మొత్తం రికార్డు అవుతుంది, ప్రపంచం అంతా ప్రచారం అవుతుంది అనుకున్నాం, అవలేదు. పార్వతీశం గారు పనిగట్టుకుని దూరదర్శన్ తరఫున వచ్చి 750 పద్యాలు రికార్డు చేయబట్టి ధారణ క్యాసెట్ ఉంది.
అబ్బా, మిగిలింది అది.
లేకపోతే ఆ మహానుభావుడు తలుచుకోకపోతే ఉండేది కాదు.
దాన్ని మీకు గిన్నీస్ అవార్డు కూడా వచ్చింది కదా సార్.
అది పంపించాము, ఏదో వాళ్ళు ఏదో కాగితం పంపించారు, మరి అది అవునో కాదో తెలియదు కానీ ఒకటి వచ్చింది మొత్తం మీద.
అదే అదే అంటే 750 పద్యాలని సాగరఘోష పద్యాలు.
అప్పటిది కాదు, గిన్నీస్ ఎప్పుడంటే సాగరకోశ మళ్ళీ ధారణ చేసినప్పుడు వచ్చింది.
అవును, అదే సాగరఘోషకి కదా వచ్చింది మీకు.
సాగర వచ్చి దానికి వచ్చింది
విశాఖపట్నం చాలా ప్రాంతాల్లో మొత్తం 1116 పద్యాలను కూడా చాలా తక్కువ సమయంలోనే మీరు మొత్తం పద్యాలను అప్పచెప్పారు కదా చాలా ప్రాంతాల్లో.
వచ్చింది. అందుకని ఆ ప్రభావం ఉన్నప్పుడు, ఆ ఘర్షణ మనస్సులో ఉన్నప్పుడు మనకు కాదు ఇంకెవరికో గుర్తింపు వచ్చింది అనుకుందామండి. అప్పుడు మనకేమనిపిస్తుంది, ఇది ఇంత కష్టపడ్డాం, అదేం కాదు, అంతయ్య కాదు లోకమున నల్పులు గౌరవమంది పైపైన్ గంతులు వేయి చుండ బుధకాండము లోనంగియుండు అత్యంత విశిష్ట రత్న సముదాయము లోతున దాగియుండగా అని మన సముద్రంలో చెబుతాం కదా మనం.
అవును, గర్భ కదా సముద్రం అంటే.
సముద్రంలో రత్నాలు ఉంటాయి, బయట ఎవడో నత్తగొల్లల కోసం పట్టుకునేవాడు పట్టుకుంటాడు, నువ్వు రత్నాన్ని విరా, నీకోసం వచ్చేవాడు వస్తాడు అని నన్ను నేను ఓదార్చుకున్నాను.
అది మళ్ళీ సాగర ఘోష కాబట్టి.
సాగర ఘోష కాబట్టి అందుకే ఓదార్చుకున్నాను.
అప్పుడు శ్రీనాథుడు పోతన మీరు దాన్ని ఎలా అన్వయించారు?
వచ్చినప్పుడు ఏంటంటే ఒక పక్క నాయకులు, రాజులంటే నాయకుల్ని ఆశ్రయించి శ్రీనాథుడు వెలుగాడు, ఎవరిని ఆశ్రయించకుండా బమ్మెరపోతన ఉండిపోయాడు.
అంతే కదా.
నాకు కవితాపరంగా శ్రీనాథుడు ఎంత నచ్చుతాడో వ్యక్తిత్వపరంగా పోతన గారు అంత నచ్చుతాడు. కవితాపరంగా అయితే శ్రీనాథుడే, ఆత్మగౌరవపరంగా నిరాడంబర జీవనంతో ఉన్న పోతన గారికి నేను నమస్కారం ఎప్పుడు మర్చిపోలేము అసలు.
ఆయన ఆత్మగౌరవం.
అలాగే ఉండాలంతే. మన ఇంట్లో మనం పద్యాలు చదువుకుంటూ ఉంటాం, ఇప్పటికీ నా దృష్టి అంతే. ఎవడైనా వస్తే వింటే వింటాడు, లేకపోతే లేదు. మనం వినిపించడం ఏంటి, వాడు అడిగితే చెప్తాడు.
వాడి గురించి కాదు కదా.
ఇప్పుడు మీ ఇంటర్వ్యూ మీరు అడగడానికి ఎన్నికి ఎంతకాలం పట్టింది మీరు చూసుకోండి.
అవును, నాకే.
మీరు నేను ఎంత సన్నిహితులం, మీకు ఈ ఇంటర్వ్యూ ఇవ్వడానికి నేను ఎంతకాలం పెట్టాను, అది కూడా మీరు కాబట్టి, లేకపోతే నేను చేసేవాడిని కాదు.
అవునవును, అంతే అంతే, అదే అండర్లైన్ పాయింట్ కదా.
ఇంతవరకు నేను ఈ కరోనా తర్వాత 2020 తర్వాత టీవీ షో అనేది చేయనే లేదు అసలు, ఇదే చేయడం అంతే.
అదే అదే అవును
కేవలం మీ గురించి మొహం మీద చెబుతున్నాను నేను, ఎందుకంటే మీరు నాకు మిత్రులు, మీరు అడిగారు నేను కాదనలేకపోయాను అంతే.
అవును, అంతే.
అలా కొంతమంది మనకు ఉంటుంది తప్పదు అది. దానికి నేను అవకాశం ఇయ్యను, ఎందుకంటే మీకు ఆ సాహిత్యం తెలుసు, దాని రుచి తెలుసు. అంతేకాని ఎవడో వచ్చి ఏమంటే మీరు ఇంటర్వ్యూ ఇస్తే 1,00,000 రూపాయలు ఇస్తాను, అవసరం లేదు బా, నీ లక్ష నాకు నేను ఇవ్వను
నీకు 2 లక్షలు నువ్వే నా దగ్గర రావద్దంట.
అన్నా, రావద్దు, నువ్వు ఇంటికి వెళ్ళిపో, నేను 10,000 ఇస్తాను నీకు, ఇంటికి వెళ్ళిపో అంటాను. నువ్వు లక్ష వద్దు, నేను అంత ఇవ్వలేను, 10,000 ఇస్తాను, ఇంటికి వెళ్ళిపో.
అలా శ్రీనాథుడు పోతన
ఆ ఘర్షణ ఎందుకు రాసుకొచ్చానంటే నేను దాన్ని అప్పుడు మనస్సులో ఉండేది, ఓ వైభవాలు పొందుతున్న వాళ్ళు, నాయకుల ప్రాభవం ఉన్నవాళ్ళు ఉండేవారు, లౌకికం అది లేకుండా మనం ఉండాలి.
లౌకికం.
కొంతమంది నాన్న అనేవారు, నీకు నాయకులు పట్టుకోవడం తెలియదు, నువ్వు ఎమ్మెల్యేలు పిలిస్తే వెళ్ళాలి, నువ్వు పేరుకుంటే నీకు బోల్డు బిరుదులు వచ్చేవి. ఇలా మాట్లాడే వాళ్ళలో ఒక కుళ్ళు బుద్ధి ఏంటంటే అవతల వాళ్ళు ఎవరికో రావడం ఇష్టం లేక వీళ్ళు నన్ను ప్రోత్సహిస్తారు. నాకు తెలుసు మొదటి నుంచి ఈ రాజకీయం నాకు తెలుసు, వీడు మన మీద ప్రేమ కాదు ఇది, ఇది మన మీద ప్రేమ కాదు, ఇది వాడి మీద ద్వేషం.
అదే అదే <laughs> కవుల్లో రాజకీయాలు. అదే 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 అదే
అందుకని ఆయనకు వచ్చింది నీకు రాలేదంటాడు. ఇవన్నీ తుక్కుమాటలు. రేపు నాకు వచ్చే కూడా వీడు ఎలాగంటే నేను వాటికి ప్రాధాన్యం ఇవ్వాలి.
అంతే. అదే అదే వాళ్ళతో సంబంధం లేదు మనకు.
అసలు ఎందుకు కష్టపడిన వాడికి గుర్తింపు రాదు. దానికి నేనే పద్యం చెప్పుకున్న సాగర ఘోషలో, తారలు దూరముందున సుతారముగా వెలుగుందు, వాని తేజోరము భూమి చేరుకొన చూడగా ఎండ్లును పూండ్లు పట్టు, ఈ తీరుగా సత్కవీశ్వరుల తేజము లోకము గుర్తెరుంగ తాత్సారము తప్పదు, ఇట్టి జడతత్వము చేదుగా మరింగ కావాలి.
కాలం గొప్పది కదా.
కాలం ఇవాళ ఆ గుర్తింపు వచ్చిందా లేదా? నేను ఊ అంటే చాలు మొత్తం టీవీలో వాళ్ళంతా వచ్చి కూర్చుంటే నేను ఎలా పట్టేసుకుందామా అని
ఎక్కడికి పోలేదు కదా. ఇప్పుడు మీరు ఊహ అంటున్నారు, మీరు <laughs> కెమెరాలు తెస్తానంటే <laughs>
నేను ఊ అంటున్నాను. ఇప్పుడు నేను ఈ గరికపాటి వారి సమావేశం ఎక్కడుందని మొత్తం వచ్చేస్తున్నారు. మరి ఏంటది, మనం కొంచెం ఆగాలి.
మాటలు కాదు కదా అక్కడ.
మరి ఇది నాకు 2000లోనే రావాలంటే ఎలాగా? అన్ని రకాల యోగాలు కలిసి రావాలి కదా.
అందుకే కాలం గొప్పది అన్నారు.
కాలం గొప్పది.
అంటే కాలం గాయాల్ని మానుపుతుంది, మనం ఓపికగా ఎదురు చూస్తే అన్నీ వస్తాయి.
అది అలా పోతన శ్రీనివాసుడిది.
అందుకోసం పోతన నాకు ఎక్కడి నుంచి రాజులు గడ్డమంటే నన్ను రాజు రాడు సభాస్థలి చూడనయన ఏ ఓజులు లేవు వానికి ప్రభుత్వ పురస్కృతులందు. ఈ మాట కేవలం నీకు పురస్కారాలు రాకపోవడానికి నువ్వు ఖచ్చితంగా చెప్పడం
ఒళ్ళు మండి రాసిన పద్యమే అది. ఒళ్ళు మండి రాసిన పద్యం అది.
ఒళ్ళు మండి రాసిన పద్యమే. ఎందుకంటే నీకు ప్రభుత్వం నుంచి మేము ఏదో అది ఇప్పిద్దాం అనుకున్నాం, ఎమ్మెల్యేలు స్వయంగా పేర్లు అనవసరం, మనకు అభిమానులు వాళ్ళు.
అదే అదే. అవును, అది వేరే విషయం.
గురువుగారు మీకు ఏదో చేద్దామంటే మీరు కటువుగా మాట్లాడతారు, మీరు ప్రభుత్వాలను నాకు తప్పు అనిపించింది విమర్శించానయ్యా, నీ బిరుదు కోసం నీ పదవి కోసం నేను వాడిని పొగడమంటావా అని నాకు లోపల ఘర్షణ. లేదండి మీరు కొంచెం మెత్తగా ఉండాలండి, లేకపోతే కుదరదు సార్.
అంటే లౌక్యంగా ఉండమని.
మీ పాపం గోదావరి జిల్లాలో వాళ్ళు ఉండేవారు కదా ఎమ్మెల్యే మంత్రులు కూడా వాళ్ళు, నేనంటే అభిమానం, మీరు మాకంటే మీరంటే చాలా అభిమానం, మీకు ఏదైనా చేద్దామంటే అక్కడ మీటింగ్లో కొంచెం తేడా వస్తుందండి, ఆయన అలా మాట్లాడతారు, ప్రభుత్వాన్ని విమర్శిస్తారు, మీరు కొంచెం తగ్గించండి అనేవారు.
అవును. అవును. అవును.
నాకు ఈ తగ్గించాలా వద్దా పెంచాలా, ఆత్మ అంగీకరించేదిగా. తప్పును తప్పుగా చెప్పడానికి ఏమిటిది, వాడు బిరుదులు ఇస్తే మనకే, ఇవ్వకపోతే మనకే.
వచ్చినప్పుడు వస్తాయిలే అని.
ఈ ఘర్షణలోంచే మీకు రాజులు గడ్డమంటినను రాడు సభాస్థలి చూడనైన ఏ మోజులు లేవు వానికి ప్రభుత్వ పురస్కృతులందు విష్ణు విభ్రాజిత పాదపద్మములు భాగవతములు వాని పద్యములు సాజముగాని చిత్త కలశమును చుట్టిన భక్తి సూత్రములు తినుటకునున్న చాలు అతిథిని గననంతన తలుపు తీసి రమ్మనుటకునున్న చాలు తగనాలును బిడ్డలు ఒక్కచోట కూర్చొనుటకునున్న చాలు పెడచూపులు చూడక మంచి పేరుతో మనుటకునున్న చాలు మనమా రుజుమార్గము విడబోకుమా.
ఈ రెండో పద్యం మీ జీవితంలో మీకు అనుభవం అయింది కదా.
పూర్తిగా అనుభవం ఇప్పుడు నేను అలాగే ఉంటాను. నేను నాకు ఉన్నది చాలు అంతే.
అదే అదే. అవును. తర్వాత మీరు పోతన గారిలాగా ఒక్కరోజైనా జీవించాలని అనిపించలేదు మీకు ఎప్పుడు?
ఒక్క రోజులో కాదు, నిజం చెప్పాలంటే ఈ ఆభరణాలు ఉండబట్టి మీరు పోతన కాదనుకుంటారేమో కానీ నేను జీవిస్తున్నది పోతనలాగానే. ఇప్పుడు ఈ ఇల్లు చూడండి మీరు, ఇది ఏదో రెండు పడగదులు ఉండి ఉంది.
అవును.
మా పిల్లలు ఎప్పటికీ మాకు అక్కడికి రండి ఇక్కడికి రండి, మనం 1.5 కోటి పెట్టి అపార్ట్మెంట్ గేటెడ్ కమ్యూనిటీ అదేదో కొనుక్కుందాం, అంతా కలిసి ఉండొచ్చు, విలవెల్లా ఆడిపోవచ్చు అని చెబుతూనే ఉన్నారు.
అవును. అవును. విల్లాసు.
నేనేం చెబుతున్నానంటే మీ అమ్మకి నాకు ఇది సరిపోయింది, ఇంతకంటే వద్దు, కావాలంటే మీరు కొనుక్కోండి, మీరు కొనుక్కోండి, నాకు ఓపిక మేరకు నేను సాయం చేస్తాను, నాకు అక్కర్లేదు, నేను ఇక్కడే ఉంటాను. ఇది పోతన గారి జీవితం కాదా?
అవును.
వ్యవసాయమే చేయాలంటే ఎలాగంటే మనకు ఉండాలి కదా చేయడానికి.
అవును.